నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ప్రజెంట్ చూసుకున్నట్లయితే 8వ తారీఖు 3వ నెల మార్చ్ 2025వ సంవత్సరం. ఈరోజు వచ్చేపటికి శనివారం అనమాట. మనమైతే చాలా మటుకు టెండర్ పెడుతున్నారు. ఇప్పుడు మనము ఇక్కడున్న ప్లేస్ వచ్చేసి నిమ్మవాల అని, ఇది పొద్దున్నే చేవే వ్యాపారం అయితే జరుగుతుంది అనమాట. ఇది 3 నుంచి 4 రూపాయలు అయితే కమిషన్ ఏర్పడుతుంది అనమాట. వీళ్ళు లూజ్గా అయితే అమ్ముతున్నారు అనమాట. అవి ఎలా పోతున్నాయి రేట్స్, చాలా మటుకు ఎంత ఉన్నాయనేది చూపిస్తాను అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి వచ్చేసి మనకి కడ్డీకాయలు. ఇవి లూజ్గా వచ్చేసి 200 నుంచి 240 రూపాయలు అయితే అమ్ముతున్నారు వీళ్ళు. ఇది వచ్చేసి సర్పన్ 102 డబుల్ డి మాదిరి ఉంటుంది. ఇది వచ్చేసి 250 రూపాయలు అమ్ముతున్నారు వీళ్ళు. లూజ్ అంటే ఫుల్ డ్రై అనమాట. ఇది వచ్చేసి తొడమలు తీసిండేది. ఇది వచ్చేసి రేట్ అయితే మెన్షన్ చేయలేరు. ఇక్కడ చూడండి క్వాలిటీని ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీ ఉన్నాయన్నమాట. అంగడి వారిని అడిగి వీడియో అయితే తీయడం జరుగుతుంది అనమాట. ఇది వచ్చేసి మనకు చపాటా మాదిరి ఉందన్నమాట. ఇది కూడా సర్పన్ 102 మాదిరిగా. ఈ సర్పన్ 102కి అయితే మంచి డిమాండ్ అయితే ఉంది ఇక్కడైతే. ఈ లూజ్ అయితే గిన మనం చూసుకున్నట్లయితే ఇక 5531 తొడిమలు తీసినట్టు ఇవి వచ్చేసి మనకి 120 నుంచి 130 రూపాయలు అమ్ముతున్నారు. ఇది వచ్చేసి 200 2043 తొడిమలు తీసేసినట్టు. ఇవి వచ్చేసి 280 రూపాయలు కడ్డీ. కడ్డీ ఇది కూడా కడ్డీనే చూసుకున్నట్లయితే. ఇక ఇవి వచ్చేసి కాస్త తాళమాదిరి కనిపిస్తుంది. ఇవి 2043 తొడిమలు ఉండేటివి అనమాట, ఇంకా తీయలేదు ఇవి. ఇవి మనకు ఇలా తీసేస్తారు. తీసేసిన తర్వాత రేట్స్ అనేవి వీళ్ళు మళ్ళీ పెట్టుకుంటారు అనమాట రైతు దగ్గర తీసుకున్న తర్వాత. ఇప్పుడు మనం చూపిస్తాను, ఇక్కడ చూడండి ట్రేడింగ్ కంపెనీ అనమాట. లోన ఏ విధంగా ఉన్నాయనేది కూడా చూపిస్తాను. ఇది మంచి క్వాలిటీ అంతా లోన్ పెట్టుకున్నారు. ఇవి అంటే సరుకు వచ్చే కొద్దీ అమ్ముకుంటున్నారు. ఇవి వచ్చేసి మనకి లావకాయలు డబ్బీలో మిక్స్డ్ అనమాట. ఇవి వచ్చేసి 300 డబ్బీ అంటే 30,000 అంటే లూజ్గా అమ్ముతున్నారు వీళ్ళు. ఇవి వచ్చేసి గుంటూరు పాలు. ఇవి వచ్చేసి 4 నుంచి 5,000 అమ్ముతున్నారు, అంటే 40 రూపాయలు కేజీ. ఇవి వచ్చేపాటికి సర్పన్ 102 మాదిరిగా ఈ తోడెమలు ఉండేవి. ఇవి వచ్చేపాటికి మనకి కడ్డీ అంటే కొత్తగా వచ్చింది మాలు, ఇంకా ఇప్పుడు తీసుకొచ్చినారు. ఇవి వచ్చేసి అప్పుడే ఆల్రెడీ తొడిమలు తీసినట్టు 270 రూపాయలు, 250 రూపాయలు అమ్ముతున్నారు. ఇవి 250 రూపాయలు, 250 రూపాయలు. ఇవి 260 రూపాయలు. అది వచ్చేసి 350 రూపాయలు. ఇవి వచ్చేసి మనకు వర్షానికి పండినట్టు వర్షానికి పండినేటివి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ కలర్ చూస్తేనే తెలిసిపోతుంది. ఇవి వచ్చేసి ఆర్గానిక్గా ఉంటాయి, అంటే మందులు తక్కువగా కొట్టింటాం కదా, ఆ వర్షానికి పండినేటివి. ఇవి వచ్చేపాటికి డబ్బీ ఒరిజినల్. ఇవి వచ్చేపాటికి మన సైడ్దే ఇది 350 రూపాయలు పెట్టినారు వీళ్ళు. అంటే ఒక్కో చోట ఒక్కో విధంగా ఉన్నాయి రేట్స్. ముఖ్యంగా చూసుకున్నట్లయితే అట్లే బయటకు పండి. ఇక్కడ సరుకు ఎంత ఉందో చూపించండి. అట్లే లోనికి పండి. ఇప్పుడు మామూలు చేయి వ్యాపారం అయితే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇక్కడ వచ్చేపాటికి ఇది గుంటూరు మాది తినే మాది తినేకాయ, గుంటూరు సైడ్ ఉంటుంది కదా చిన్న కాయలు, ఇదే అనమాట. తేజాను ఇట్లా చిన్న చిన్న రకాలన్నీ వచ్చేసాయి ఇవి కూడా. ముఖ్యంగా చూసుకున్నట్లయితే లోన్ మనకి కంప్లీటెడ్గా చూపిస్తాను చూడండి. ఇదంతా పెద్దది, ఇదంతా చేయి వ్యాపారమే. ఇంకా రైతులు అయితే ఇంకా సరుకు అమ్ముడు పోలేదు. ఇది 11 గంటల నుంచి అయితే స్టార్ట్ అవుతుంది అనమాట. ఎవరైనా రావాలనుకున్నా కూడా ఇది వెనకనే క్యాష్ ఇస్తారు. 1 రూపాయి కమిషన్ అయితే ఎక్కువ ఉంటుంది. మార్కెట్లో ఇప్పుడు 3 రూపాయలు ఉంటుంది కదా, ఇక్కడ వచ్చేపాటికి 4 రూపాయలు కమిషన్ అయితే అంటున్నారు. ఇక్కడ వచ్చేపాటికి ఇవి వచ్చేపాటికి అన్ని 2043 ముఖ్యంగా చూసుకున్నట్లయితే. అంటే రైతుకి వెనకనే డబ్బులు కావాలంటే పొద్దున్నే వచ్చేసి ఇక్కడ సరుకు అమ్ముకునే విధంగా అయితే చేసుకున్నారు చాలా మంది రైతులు, వ్యాపారస్తులు అందరూ ఇక్కడే ఉంటారు అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక బయట చూపిస్తాను చూడండి. ఇది ಎಷ್ಟಣ್ಣ ರೇಟು ಇದಾ?
ಇವೆಲ್ಲ ರೇಟ್ ಆಗೈತ್ಲ. ಮೈಲಾರ ಲಿಂಗೇಶ್ವರ ಬಂದಾನಂತ.
ఇది 2043, 5 కేజీలు వచ్చేసి 500 పెట్టినాడు. ఇది కాస్త క్వాలిటీ తక్కువ ఉంది, గులాబీ ఉంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇవి వచ్చేపాటికి 150, 160 కేజీ. ఇట్లా లూజ్గా అయితే అమ్ముతున్నారు. ఛానల్ అయితే ಇದು కడ్డీ ఏదో?
ಇದು ಕಡ್ಡಿ ಬ್ಯಾಡಗಿ.
ಎಷ್ಟು ಇದು ರೇಟ್ 1 కేజీ?
ಇದು 50, ಇದು 70, 80.
ఇదే 18,000, 14,000 కింటా. ఇది వచ్చేసి 18,000 ఇట్లా అమ్ముకుంటున్నారు వీళ్ళు లూజ్గా అయితే. మనం చూసుకున్నట్లయితే బయట కూడా రేట్ అయితే లేదని చెప్పుకోవచ్చు ఇప్పుడైతే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లోన. ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఇదంతా వీళ్ళు లూజ్ ప్రకారం అమ్ముకుంటున్నారు, కేజీల ప్రకారం. అంటే వీళ్ళు కూడా మళ్ళీ రీట్రేడింగ్ చేసుకుంటున్నారు అనమాట. మళ్ళీ ఇక్కడున్న రైతులు కానీ వ్యాపారస్తులు కానీ తీసుకునేకి అక్కడ పెద్దది కదా, ఇక్కడున్న అంగళ్ళ వాళ్ళు చిన్న చిన్నగా అమ్ముకుంటున్నారు అనమాట ఇట్లా కొట్టుల్లో. ఇది వచ్చేసి 200, 2043 ఒరిజినల్ క్వాలిటీ. ఇవన్నీ కడ్డీనే 220 రూపాయలు మనం చూసుకున్నట్లయితే. ఇది వచ్చేసి కడ్డీనే, ఇది 200 చిల్లర, 250 రూపాయలు.
ಇಲ್ಲೇ ಐತೆ ನೋಡ್ರಿ ಒರಿಜಿನಲ್.
ఎలా?
ಒರಿಜಿನಲ್ ಕಡ್ಡಿ.
ఒరిజినల్ కడ్డీ కేడిఎల్. ఇది వచ్చేసి సర్పన్ 102, 260 రూపాయలు. సర్పన్ 102 బాగానే ఉంది రేట్ అయితే. ఈ 2043 మంచి క్వాలిటీలు అయితే లేవనేసి చెప్పుకోవచ్చు అనమాట. ఇదండి ఈ వీడియో.